ఇంకొక రెండో పంట ఎలా పండించాలనేది మా స్పెషల్ సబ్జెక్ట్. ఇంటర్నల్ పంట, రెండో పంట ఎలా పండించాలి, మేజర్ పంట డ్యామేజ్ అవ్వకుండా రెండో పంట ఎలా పండించాలి, దాని నుంచి ఇన్కమ్ ఎలా వస్తుంది అనేది మా పాలసీ.
ఫోటో పెట్టావా? ఫార్మర్ కూడా పడేటట్టు అటు నుంచి చూడడం.
దాని నుంచే మేము ఆయిల్ ఫామ్లో మేజర్గా ఒక్కనే ఇంట్రడ్యూస్ చేసాము లాస్ట్ 5 years back నుంచి. మనకి ఏపీలో అయితే మంచి ఇన్కమ్ వస్తున్నాయి. అలాగే తెలంగాణ ప్రాంతంలో కూడా అగ్రికల్చర్ మినిస్టర్ గారు ప్రోత్సాహంతోనే కొంతమంది రైతులు ప్లాంటేషన్ చేయడం కూడా జరిగింది. వాళ్ళకు కూడా ఇన్కమ్ స్టార్ట్ అయింది ఈ సంవత్సరం. అవి కూడా మేము ఫ్రూట్ కట్ చేసాము. మా దగ్గర వచ్చేసి ఆయిల్ ఫాము మీరు స్కేరే వేసుకోండి లేదా ఐమండే వేసుకోండి, ఎలా వేసినా ఇబ్బంది ఏం లేదు.
జానకిరామారావు ఇంకా రాలేదండి. ఆ! ఆ!
మినిమం 50 మొక్కలు, 55 మొక్కలు మీరు ప్లాంటేషన్ చేసుకున్నట్లయితే దాంట్లో 250 మొక్కలు ఒక్క మొక్కలు వేసుకోవచ్చు. 250 మొక్కలు ఒక్క మొక్కలు వేసుకొని ఈ 250 ఒక్క మొక్కలు 55 మొక్కలు ఆయిల్ ఫామ్ మొక్కలు వేసుకున్నట్లయితే రైతు 3 సంవత్సరాలు ఖాళీగా ఉండాలి ఇన్కమ్ కోసం. 2.5-3 సంవత్సరాలు వెయిట్ చేయాలి కాబట్టి ఆ వెయిటింగ్ చేయకుండా ఉండటం కోసం మినిస్టర్ గారి ప్రోత్సాహంతో మునగని తీసుకొచ్చాం. NRGS ద్వారా సప్లై ఇస్తున్నాం. అది మీరు ఎకరానికి 600 మొక్కలు మునగ మొక్కలు కూడా వేసుకోవచ్చు ఆయిల్ పాము ఒక్కతో పాటు. మీకు ఒక్కసారి ప్లాంటేషన్ వేసిన మునగ మొక్క 6 కాపులు వస్తుంది, 6 సార్లు పూత వస్తుంది, 6 సార్లు కాపు వస్తుంది. మేము లెక్కేసుకున్నది ఏంటంటే 600 చెట్లు మునగ చెట్లకు గాను చెట్టుకి 150 కాయలు, తక్కువలో తక్కువ 150 కాయలు కాస్తుంది. ఒక కాయ రూపాయి అమ్మినా మనకు 600 చెట్లకు గాను 90,000 కాయలు వస్తాయి. వాటికి గాను 90,000 ఇన్కమ్ వస్తుంది. 20,000 తీసేసిన రైతుకి అదనంగా ఖాళీగా ఉండకుండా ఒక 60,000 రూపాయలు ఆదాయం వస్తూ ఉంటుంది. 1-2 కాపులు వర్షాకాలం రాకపోయినా మనకి మన సమ్మర్లో వచ్చే కాపు అయితే గ్యారంటీ వస్తే అలా ఉద్దేశంతో మునగ మొక్కలు కూడా తీసుకొచ్చాం. ఒక్క గురించి మీకు చెప్పాలంటే ఒక్క ఆయిల్ పామ్ ఒకేసారి ప్లాంటేషన్ వేసినట్లయితే యాసంగిలో కొంచెం పనవర వైపు ఎండ మార్చి నుంచి హీట్ ఎక్కువ ఉండటం వల్ల ఆకులు ఎల్లో షేడ్ వస్తాయి.
తీస్తానా?
దానివల్ల మనకి ఎటువంటి నష్టం ఉండదు. అలా కూడా రాకుండా ఉండాలంటే పనవర వైపున ప్రతి ఒక్క మొక్కకి పనవర వైపున గోంగూర గింజ పెట్టాలి. అది చెట్టు స్పీడ్గా ఎదుగుద్ది. మన ఎండాకాలం అయిపోగానే దాన్ని తీసేస్తే ఒక సంవత్సరం అది కూడా అక్కడి నుంచి ఏం అవసరం లేదు. రెండో సంవత్సరం నుంచి బాగానే ఎదుగుతుంది. మనకు ఐదో సంవత్సరం ఒక్క ఈల్డింగ్ స్టార్ట్ అవుతుంది. మూడో సంవత్సరం దానికి బ్యాక్ పెప్పరు నల్ల మిరియాలు పాకించవచ్చు. అది కూడా మళ్ళీ మూడో సంవత్సరం పాకిచ్చి మూడో సంవత్సరానికి అది కూడా కాపు స్టార్ట్ అవుతుంది.
ఫోటో వస్తే మంచిది. నేను వెనక పంపాలి.
అంటే ఒక ఒక్క చెట్టు అదే ఒక్క చెట్టుకి మళ్ళీ ఒక పెప్పరు పెట్టుకోవచ్చు. ఆయిల్ ఫామ్ మీరు ఏదైతే పండియాలనుకున్నారో మీ ఆయిల్ ఫామ్ ఎటువంటి డిస్టర్బెన్స్ జరగదు. మీకు అసలు ఆయిల్ ఫామ్కి దీనికి చిన్న డ్యామేజ్ కూడా జరగదు. కారణం ఎలాగంటే ఆయిల్ ఫామ్ లీప్ వచ్చి 6 మీటర్లు, 5 మీటర్ల నుంచి 6 మీటర్లు ఉంటే ఒక్క చెట్టు ఆకు వచ్చి 5 ఆకులే ఉంటుంది, 5 అడుగులే ఉంటుంది. సో 9 ఆకులు ఉంటాయి. ఆయిల్ ఫామ్ వచ్చి 30 ఆకులు, 32 ఆకులు ఉండాలి. సో ఇలాగా మనం కంపేర్ చేసుకున్నప్పుడు ఒకదానికి ఒకదానికి పోటీ పడకుండా ఆయిల్ ఫామ్ రూట్ వచ్చి పీసేర్ ఎక్కువ వస్తుంది, ఒక్క చెట్టు వచ్చేసి పెద్దేరు ఎక్కువ ఉంటుంది, అది బాగా లోపలికి వెళ్ళుద్ది. అలాగా గ్రౌండ్లో కూడా మనకి ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు.
ఇంకో విషయం ఏంటంటే ఆయిల్ పామ్ వేసినప్పుడే డ్రిప్ కూడా ఇంటర్నల్గా ఇంకొక సాలు మనం సెంటర్ రెండు రోల్స్ మధ్యలో ఒక రో తీసుకోవాలి. ఆ రో తీసుకున్నప్పుడు రెండు సాళ్ళ మధ్యలో ఒక సాలు, రెండు మొక్కల మధ్యలో ఒక మొక్క, రెండు సాళ్ళ మధ్యలో ఒక సాలు తీసుకున్నప్పుడు మొక్కకి మొక్క 7 అడుగులు, మళ్ళీ రెండు మొక్కల మధ్యలో ఒక మొక్క వేయాలి. మనకి మెయింటెనెన్స్ ఆయిల్ పామ్లో ఇంటర్నల్ మెయింటెనెన్స్ కోసం గ్యాప్ కావాలి. ప్రతి 4 వరుసలకి ఒక వరుస మొక్క వేయకూడదు. మొక్క ఎందుకు వేయకూడదు అంటే ఆయిల్ పామ్ గెల్ల మనం సేకరించేటప్పుడు ఇటు నుంచి 2 వరుసలు, ఇటు నుంచి 2 వరుసలు తీసుకున్నప్పుడు మధ్యలో మనకు ఒక రోడ్ లాగా ఒక సాల్ గ్యాప్ ఉంచుకోవాలి. అలా మేము మార్కింగ్ చేసాం. మీకు ఇచ్చిన సెట్లో అవన్నీ ఉంటాయి, అన్ని డీటెయిల్స్ ఉంటాయి దాంట్లో, ఎలా మొక్క వేసుకోవాలి, ఎలా ప్లాన్ చేసుకోవాలి అనేది. ఇది 5వ సంవత్సరం కాపు వస్తుంది. మార్చి నవంబరు డిసెంబర్లో ఫ్లవరింగ్ వస్తుంది. ఇది మడకశిర రకం అంటారు దీన్ని. ఇది ఒక్కటే మనకు అనుకూలం ఇక్కడ మన తెలంగాణ అంటే మడకశిర అనంతపురం డిస్టిక్లో మనకి ఎలా వాతావరణం ఉందో అక్కడ కూడా అలాగే ఉంటుంది. సేమ్ ఎండ కానీ ఇక్కడ ఇమ్యూనిటీ కానీ అక్కడదే మనకు కరెక్ట్గా సెట్ అవుతుంది అని మేము దీన్ని ఒక్కదాన్ని పట్టుకొచ్చాము ఇక్కడికి. ఇది వచ్చేసి మనకి 9 గెలలు వస్తాయి, 9 ఆకులు వస్తాయి, 9 గెలలు వస్తాయి. 9 గెలల్లో ఫస్ట్ గెల రాదు, సగం హాఫ్ గెలే వస్తుంది. పైన 2 గెలలో కూడా హాఫ్ గెలే వస్తాయి. 9లో 3 పోతే 6 ఉంటాయి మనకి. 6లో మినిమం 5 కేజీలు బాగా సెట్ అయితే 5 కేజీలు వస్తుంది, హాఫ్ హాఫ్ సెట్ అయితే 2.5 కేజీలు వస్తుంది. మనకి యావరేజ్ అయితే 20 కేజీలు గ్యారంటీకి వస్తాయి. ఇలా పచ్చికాయలు, ఈ పచ్చికాయలు మేము తీసుకుంటాం. మా దగ్గర ఫ్యాక్టరీ ఉంది. ఒకవేళ మేము తీసుకోకపోయినా మీకు దీనివల్ల మార్కెట్లో ఫుల్ డిమాండ్ ఉంది. మేమైతే ఫ్యాక్టరీ పెట్టుకున్నాం, మేము రెడీగా ఉన్నాం తీసుకోవడానికి, అప్పుడు ప్రాసెసింగ్ కూడా చేస్తున్నాం. అయినా సరే ఒకవేళ మేము కొనకపోయినా ఫస్ట్ దీనికి డిమాండ్. ఇదే ఇలా కేజీలు లెక్క తీసుకుంటారు. ఒకవేళ ఇది మీరు అమ్ముకోలేకపోయారు అనుకుందాం, వర్షాలు వచ్చో అకాల వర్షాలు కొయ్యలేక ఇబ్బంది పడి ఇది ఎల్లో షేడ్ వస్తుంది, దీని నుంచి ఎల్లో కలర్ వస్తుంది, వచ్చాక అది ఎండిపోద్ది, ఇలాగ అవుతుంది. ఇప్పుడు ఇలాగైతే కేజీ 45 రూపాయలు, ఇట్లాగైతే 150 రూపాయలు. సో రైతుకే నష్టం ఉండదు. ఇలా పచ్చికాయ అయితే ఎక్కువ తక్కువ కాయలు తూగితే తక్కువ రేట్ వస్తుంది.
ఎవరు తీసుకెళ్తారు వాటిని? మళ్ళీ మరి కొనేది మళ్ళీ మీరు ఒకవేళ మీరు వదిలిపెట్టారనుకోండి.
మేము వదిలిపెట్టామనుకోండి మార్కెట్లో, అంటే మీరు ఇంకా వీటి మీద అవగాహన లేదు కాబట్టి మీకు తెలియదు. మీరు ఏమైనా ఒక్క ఉందని సేట్లకు కానీ ఎవరికైనా ఇన్ఫర్మేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ చెప్తే చాలామంది వస్తారు.
ఇదిగో మీటింగ్ చాలా
ఇప్పుడు మనకి జీడి గింజలు, ధాన్యం, మొక్కజొన్నల కన్నా ఎక్కువ డిమాండ్ ఉంది. మనకి ఇండియన్లో 1,16,000 మెట్రిక్ టన్నులు అవసరం, మనకి 22,000 మెట్రిక్ టన్నులే పండుతుంది.
ఇది అయిపోతే అంతే 5 నిమిషాలు అయిపోతుంది.
మొత్తం బయట నుంచి కొనుక్కుంటున్నాం మనం.
సార్ 1000 వచ్చారు
మొత్తం హైట్ ఎంత వస్తుంది అనేది
సంవత్సరానికి అడుగు అది ఎదుగుద్దండి.
డ్రిప్ గురించి కాదు.
ఒకసారి ప్లాంటేషన్ అయితే 100 సంవత్సరాలు ఉంటుంది, 100 సంవత్సరాలు ఉంటుంది.
100 సంవత్సరం. అంటే ఇప్పుడు పామ్ ఆయిల్ మొక్కలకి ఎఫెక్ట్ ఏమి ఉండదా?
100% ఉండదండి, ఉండదు.
ఉండదా?
ఎవరు?
మరి మొలక మొక్క
ములగ మొక్క అనేది ఫస్ట్ 3 సంవత్సరాల కోసమే తీసేయాలి.
తర్వాత తీసేయటం
తీసేసి ఎక్కడైతే ములగ మొక్క తీసామో 2 ములగ మొక్కల ప్లేస్ సెంటర్లో ఒక కోకో మొక్క వేసుకోవచ్చు.
ఈ సైడ్ ఈ సార్ సంగతి
ఎకరానికి 60 కోకో మొక్కలు వేసుకోవచ్చు.
ఎట్లాగా దాన్ని కాబట్టి మధ్యలో ఇప్పుడు వేసుకోవచ్చు.
ఇప్పుడు వేసుకోవచ్చు.
తర్వాత మళ్ళీ మనం ఇప్పుడు ఈ పామాయిల్ తోటలో మళ్ళీ మనం గెర్రల తోట మధ్యలో రోడ్డు వేస్తున్నాం కదా, ఒకటే రోడ్డు వేస్తాం.
అవునండి, వేస్తాం వేస్తాం.
తర్వాత మళ్ళీ మనం గెర్రలు వచ్చేప్పుడు కట్ చేసిన ఇవి ఉంటాయి కదా మట్టలు, అది కూడా
ఆకులు, మట్టలు మట్టలు. అవును సార్, ఇప్పుడు అది అవునండి.
ప్రతి ప్రతి చోట వేయాల్సి వస్తున్నాయి అవి కూడా.
దానికి ఏం చేస్తామంటే మనం
అలా ఫోటోలో తీసుకుంటూ ముందు నుంచి రైతులు కొంచెం బాగా
మధ్యలో వేయవచ్చు కదా సార్.
ఇప్పుడు మనం రెండు లైన్ల
ఎలా మాట్లాడిన
మధ్యలో వేస్తే నువ్వు
మధ్యలో
ఫోటో తీయాలి మైకి.
రేపు కటింగ్ చేసేటప్పుడు వాటిని
సార్ ఇలా చూడండి, రెండు వరుసల మధ్యలో వచ్చేసి మనకి 4.2 అడుగుల దూరం ఉంటుంది.
మనం చేస్తాం.
అంటే 13 అడుగుల దూరం ఉంటుంది ఒక్క చెట్టుకి ఆయిల్ ఫామ్ చెట్టుకి. మనకి ఆ సందులో వేసుకోవడానికి కంఫర్టబుల్ ప్లేస్ ఉంటుంది. అది మనకి డీకంపోజ్ చేసుకోవడం వల్ల మట్టిలో కలిసిపోతూ ఉంటుంది కాబట్టి ఎలాగో ఆయిల్ ఫామ్ మట్టి మట్టిలోనే కలుస్తూ ఉంటుంది కాబట్టి మనం కుప్పేస్తాం.
మధ్య
దాంట్లో మళ్ళీ అదే దున్నేటానికైనా మనకి దాన్ని కూడా దుంట అంటే దుంట దాన్ని కటింగ్ చేస్తాం.
కటింగ్ చేస్తున్నాం కదా మనం,
షాషింగ్ ఏది మల్చర్తో మల్చింగ్ చేసుకోవచ్చు, అలా ఇబ్బంది ఏమి ఉండదు,
చేస్తున్నాం కదా మనం.
అదే దాన్ని బట్టి
అప్పుడు ఈ మొక్క అడ్డం ఉంటుంది కదా మరి.
ఏం రాదు సార్ అసలు మీకు. ఎందుకంటే 13 అడుగులు గ్యాప్ వస్తుంది సార్. ఆయిల్ ఫామ్ చెట్టు కాడ నుంచి ఒక్క చెట్టుకి 13 అడుగుల గ్యాప్ ఉంటుంది.
అదే ఆ మధ్యలోనే వేసుకోవాలి.
ఆ మధ్యలో వేసుకోవచ్చు. మీకు ఇచ్చిన ప్రతి చెట్టులో అన్నీ ఉంటాయి సార్. ఏ పంట ఎలా వేయాలనే మార్కింగ్ డిజైన్ కూడా ఉంటుంది. ఇదిగోండి ఇలా ఉంటాయి మొత్తం అన్ని ప్లానింగ్. ఓపెన్ ఫీల్డ్ ఒక్క అయితే ఎలా వేసుకోవాలి, ఒక్క మునగ కోకో ఎలా వేసుకోవాలి, లేదా ఒక్క ఎలా ఏ ప్రతి పైరుకి మీకు ఒక
మూడు కలిపి
అయితేనండి ఇప్పుడు మీరు అన్నారు కదా, ఇప్పుడు ఎండ వేసాం, వేసిన దాని తర్వాత గడ్డి వస్తుంది.
ఓకే
గడ్డికి మందు కొట్టచ్చా? కొట్టుకోవచ్చా?
కొట్టుకోవచ్చు. మీకు ఇప్పుడు నేను ఒక వీడియో చూపించాను. ఒక రైతు మూడు కలిపి ప్లాంటేషన్స్ కలుపుకొని కొరత మానేశాడు. ఎందుకంటే మునగ చెట్టు పెట్టినప్పుడు మీకు ఆటోమేటిక్గా రాదు రాదు మీకు.
గడ్డి రాదు, పెద్ద లెక్కలో రాదు, గడ్డి పెద్ద అసలు రాదు.
లేదు కొట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
కొట్టుకోవచ్చులేండి.
మీరు బ్యాటరీ పెంపులు పెట్టి కొట్టుకో. ఇంకోటి ఏంటంటే
గడ్డి రాకపోవడానికి ముచ్చటే ఉండదు.
గడ్డి
లేదు
మీరు
ఏ మందు కొట్టినా గడ్డి వస్తుంది.
వస్తుంది,
గడ్డి
లేదు సార్,
వస్తుంది.
రాదని భలే చెప్తాను.
గడ్డి చాలా తక్కువ వస్తుందండి, అసలు
సార్ ఇంకోటి మల్చింగ్ రఘు గారి తోటలో వేసాం సార్ మనం.
ఏ తక్కువ ఏం కాదు, బాగానే వస్తుంది గడ్డి. కాకపోతే నువ్వు అడగాల్సింది ఏంటంటే ఆ మందు కొట్టొచ్చో కొట్టగదని అడుగు, అంతే.
కొట్టచ్చు, కొట్టాలి.
ఆయిల్ ఫాము ఒక్క ఒకేసారి వేసి
మనకి గడ్డి రావాలంటే 6
గడ్డి
ఆయిల్
సంవత్సరాల తర్వాత
ఆడ కంట్రోల్ చేస్తాం మనం.
ఫామ్ ఓపెన్ వదిలేసి ఒక్కకి మల్చింగ్ షీట్ వేసాం.
రాకుండా ఫస్ట్ అయితే గడ్డి వస్తుంది.
ప్రతి విపరీతం గడ్డి వస్తుంది. ఇప్పుడు చూడండి గడ్డి ఇప్పుడు
ఆడపడుచు
5 సంవత్సరాలు వస్తుంది గడ్డి, తర్వాత రాదు.
అదే 5 సంవత్సరాల తర్వాత రాదు.
సో మీరు మల్చింగ్ షీట్ కూడా వేసుకోవచ్చు సార్. ఒక్క వేస్తాం కదా సెంటర్ రోలు, దానికి 4 ఫీట్ మల్చింగ్ షీట్ తెచ్చేసి
అదే అదే అదే
చేసుకోవచ్చు.
మల్చింగ్ షీట్ కూడా వేసుకోవచ్చు. మీకు మల్చింగ్ కూడా సబ్సిడీలో ఉన్నట్టుందిగా.
అదొకటే అండి. ఇప్పుడు మీరు చెప్పింది ఏమన్నా ప్లాంటేషన్ ఇండస్ట్రీ పెడితే రైతులకి మంచిగా అవగాహన ఉంటుంది.
మీరు రండి,
ముందే నేను
అట్లా అది పెట్టుకుంటే మనం ఇట్లా చెప్పిన దానికి ఎట్లా చేసేదానికి తేడా ఉంటుంది.
వచ్చే వన్ డే ముందు నాకు ఇన్ఫార్మ్ చేయండి. నేను ఒక రోజు మొత్తం మీకు కేటాయిస్తాను. మీరు వస్తే మిమ్మల్ని అన్ని ఫీల్డ్
చూడొచ్చు కానీ వేయవచ్చు, బాగుంటుంది.
మన
మీరు చూడండి, చూస్తే నేను తిప్పి చూపిస్తాను మీకు ఫీల్డ్ అన్ని.
మామూలు కాదు.
దాంట్లో గడ్డి పుట్టింది, కాపీ తిరగాల, మట్టలు ఉంటాయి అన్నీ.
అదే అవును సార్. ఇప్పుడు మన ఆయిల్ ఫామ్ 9 మీటర్లు, సెంటర్ తీసుకుంటే 4.5 మీటర్లు, 4.5 మీటర్లు అంటే 9 మీటర్లు 30 అడుగులు, సెంటర్ చేసుకుంటే 15 అడుగులు.